నమస్తే, నేను మీ యాదగిరి, మీరు వింటున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, ఇయాల్టి ముచ్చట ఏంటంటే ఇప్పుడైతే వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఒక గంట సేపు వాన పడుతుంది, ఓ గంట సేపు వెలుతురు వస్తుంది. అలాగే చలి మాత్రం కంటిన్యూగా పెడుతూనే ఉన్నది. దానితో పాటు మనం న్యూస్లో చూసిన, మన సోషల్ మీడియాలో చూసిన చెరువులు, వాగులు, వంకలు, రిజర్వాయర్లు పొంగి పొర్లుతూ ఉన్న దృశ్యాల్ని మనకు సోషల్ మీడియా ద్వారా, మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళ ద్వారా రాష్ట్రమంతటా జరుగుతున్న సమాచారాన్ని మనమైతే చూస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాము, వాటిని ఆస్వాదిస్తూ ఉన్నాము. నేనైతే ప్రస్తుతం అయితే ఈ వాతావరణాన్ని, ఈ పరిస్థితిని హాయిగా ఆనందంగా ఆస్వాదిస్తూ ఉన్నాను. వానాకాలం అంటే రెండు రోజులు వాన కొట్టి తర్వాత మళ్ళీ రెండు రోజులు తర్వాత మళ్ళీ నాలుగు రోజుల తర్వాత వాన కొట్టడం కాదు, కానీ వానకాలం అంటే వానకాలం లాగానే ఉండాలి. ఆ వానకాలం అయిపోయేంత వరకు ఇలా ఒక రోజు రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మిగతా రోజులల్లా ఇబ్బడి ముబ్బడిగా వానలు వర్షాలు పడుతూనే ఉండాలి. ఒక గదే వానకాలం అవుతుంది. అంతేగాని పదిహేను రోజులకు ఒకసారి వానలు కొట్టి మళ్ళీ పదిహేను రోజులు ఎండలు కొట్టి మళ్ళా పడ్డ నీళ్ళన్నీ మళ్ళీ భూమిలోకి ఇంకిపోయినాక మళ్ళీ వాన కొడితే ఏం లాభం? ఇట్లనే మొత్తము రాష్ట్రమంతటా చల్లబడి రాష్ట్రమంతటా ఒకేసారి వర్షం ఎప్పుడైతే పడుతుందో ప్రతి కుంటలో, ప్రతి చెరువులో, ప్రతి ఊరిలో, ప్రతి జిల్లాలో ఈ వర్షానికి నీళ్లు చెరువులలోకి, బావులలోకి, భూమిలోకి ఇంకడం మూలాన మనకు భూగర్భ జలాలు అనేటివి పెరుగుతాయి. అయితే గత పదిహేను రోజు ఇరవై రోజుల క్రితము ఒక దగ్గర వాన పడితే ఇంకొక దగ్గర అస్సలకే లేదు. ఒక జిల్లాలో వాన ఉంటే ఇంకో జిల్లాలో అసలు వానలే లేవు. ఒక జిల్లాలో చెరువులు కుంటలు నిండి మత్తెలు పడతా అంటే ఇంకో జిల్లాలో అసలు నీటి జాడే లేదు. ఓ గట్లా ఉండే మొన్నటి వరకు వాతావరణం. కానీ ప్రస్తుతం అయితే ఇప్పుడున్న సమాచారం ప్రకారం ప్రతి జిల్లాలో కూడా ఈ వర్షం ఉన్నది. ఈ వర్షం కారణంగా చాలా చెరువులు మత్తెళ్ళు పడుతున్నాయనే సమాచారం అయితే ఉంది. దానితో పాటు హైదరాబాదు నగరాన్ని మూసీ కాలువ వెంబటున్న పరివాహక ప్రాంతంలో ఉన్న ఇండ్లన్నీ కూడా మూసీ నీళ్ళ మూలాన మునిగిపోయి వాళ్ళందరూ కూడా నిరాశ్రయులు అయినారు. వాళ్ళందరినీ మనము ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, మనకు కూడా ఉంది. ఇక ఆ విషయాన్ని అటుంస్తే ప్రస్తుతం అయితే వాతావరణం చాలా బాగుంది. ఇట్లనే ఒక వారం రోజులు కొట్టింది అనుకో, ప్రతి జిల్లాలో కూడా ప్రతి చెరువులు కూడా నిండి రాష్ట్రమంతా సస్యశ్యామలమై నీటి కొరత లేకుండా పంటలు చక్కగా పండుతాయి. ఇది ఇలాగే కొనసాగి నీటి కొరత లేకుండా ఉండాలని ఆశిస్తూ.